నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన అంతరంగ కథనం అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో రెండు మూడు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బర్రమని శబ్దం చేసుకుంటూ కాంపౌండ్లోకి వచ్చి ఆగింది స్కూటర్. రెండుసార్లు హారన్ సౌండ్ చేశాడు సుందర్ అలా కూర్చునే. కానీ గృహద్వారాలు ఒకంతన తెరవబడలేదు. కొద్దిగా చిరాకొచ్చింది అతడికి. నీరసంగా స్కూటర్ని వరండాలోకి నడిపించి స్టాండ్ వేసొచ్చి దబదబా తలుపులు బాదాడు. సోఫాలోని ఒక పక్కకు ఒరిగి నిద్రపోతున్న అమృత ఉలిక్కిపడి లేచింది. విసుగ్గా తలుపు వైపు నడిచి తలుపులు తెరిచింది. అలా బాదుకుంటారెందుకు తలుపుల్ని? కాలింగ్ బెల్ నొక్కలేరు? ఈ స్వాగతానికి అసలే చిరాగ్గా ఉన్న సుందరికి ఒళ్ళు మండింది. ఏమో వెధవ కాలింగ్ బెల్ సౌండు తమరి సుఖ నిద్రను భంగం చేయగలదో లేదో. స్కూటర్ చప్పుడికి హారన్కి మెలకువరాని నీకు కాలింగ్ బెల్ నొక్కితే మెళుకు వస్తుందా? కాస్త దారిస్తే లోపలికి వస్తాను. అడ్డంగా అక్కడే నిలబడి ఉన్న భార్యను తోసుకుంటూ గదిలోకి నడిచాడు. కోటు విప్పి కుర్చీ మీద పడేశాడు. తను వచ్చే వేళటికి భార్య తలుపులు తెరుచుకుని ఎదురు రావాలని ఆప్యాయంగా కోటు అందుకుని చిరునవ్వులతో తను ఫ్యాక్టరీలో పడ్డ శ్రమనంతా ఒక్క క్షణంలో పోగొట్టాలని అతడి చిరకాల వాంఛ, నెరవేరని కోరికను. కాళ్ళు చేతులు కడుక్కుని లుంగీ చుట్టుకుని భుజానున్న టర్కిష్ టవల్తో చేతులు తుడుచుకుంటూ డైనింగ్ టేబుల్ ముందు కూలబడేసరికి పదకొండు గంటలు కొడుతోంది గడియారం. కుర్చీ జరిగిన చప్పుడికి టేబుల్ మీద మోచేతులాంచి కళ్ళు మూసుకు కూర్చున్న అమృత గబుక్కున కళ్ళు తెరిచి కూరగిన్నెలో నుంచి బంగాళదుంపల్ని తీసి కంచంలో వడ్డించింది. నువ్వు పెట్టుకోవే ఆశ్చర్యంగా అన్నాడు సుందరం. ఆమె ముందరే తినేస్తుందని తనకు తెలిసినా రోజు అలా అడగటం అతనికి అలవాటైపోయింది. నెలకి ఏ రెండు మూడు రోజులు ఆమె తినకుండా తన కోసం కూర్చోవటం జరుగుతూ ఉంటుంది. ఆ రెండు మూడు రోజుల్లో ఒకరోజే ఆ రోజు కావాలని ప్రతిరోజు కోరుకుంటాడు అతను. నేను తినేశాను, అన్నం గిన్నె మూత తీస్తూ అంది అమృత. చల్లారిపోయిన అన్నం ప్లేట్లో వడ్డించింది. నీరసంగా చల్లారిపోయిన దుంపల వేపుడుతో మొదటి ముద్ద కలిపాడు. తనకి బంగాళదుంపల వేపుడంటే చాలా ఇష్టం. వేడివేడి అన్నంలో మరి కాస్త నెయ్యి వేసుకుని వేడివేడిగా ఉన్న బంగాళదుంప కూర కలుపుకు తింటుంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. ఇదేం తీరనంత కోరిక కాదు తనకి, కానీ తీరదు అదంతే.
తనకు పెళ్లి కాకముందు అమ్మ తన దగ్గరే ఉండేది. తనప్పుడు రాత్రుళ్ళు ఆలస్యంగానే వస్తూ ఉండేవాడు. కానీ తల్లికి పెళ్ళానికి చాలా తేడా ఉంది. అమ్మ కూరల్ని అన్నాన్ని సన్నని సెగ మీద అలాగే ఉంచి వేడివేడిగా వడ్డించేది ఎంత రాత్రైనా. భార్య ఏడు గంటలకే వంట ముగించి తన అన్నం తినేసి మిగిలిన చల్లటి అన్నాన్ని నిద్రమొహంతో వడ్డిస్తుంది ప్రతిరోజు. తింటున్న రోజుల్లో తెలియని ఆ స్పెషాలిటీ తినని ఈ రోజుల్లో తెలుస్తుంది. విచిత్రమైన వైరాగ్యంతో నవ్వుకున్నాడు సుందర్. అలాగే కూర్చున్నారేంటి, తినండి ఆవులింత ఆపుకుంటూ అని మళ్ళీ కళ్ళు మూసుకుంది అమృత. చిచ్చి, ఏమి నిద్రపోతూ, మొగుడింత కష్టపడి వచ్చాడే, కాస్త శ్రద్ధగా అన్నమైనా వడ్డిద్దామని లేదు. చాలా చిరాకేసింది అతనికి. తనెన్నోసార్లు చెప్పాడు, నీకు ఆకలిగా ఉంటుంది కనుక సాయంత్రం ఏదో ఒక టిఫిన్ కడుపు నిండా చేసేయి, రాత్రికి ఇద్దరం కలిసి తిందామని. ఇదేం పతివ్రత ధర్మాలని సతీమణి చేత పాటింపచేద్దామన్న పురాతన కాలపు ఉద్దేశాలతో కాదే, కేవలం తోడు కోసం, for the sake of company. ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ సరదాగా భోంచేస్తూ ఉండే థ్రిల్. ఇలా నిద్రమొహాన్ని ముందుంచుకొని చల్లారని మెతుకులతో చప్పబడ్డ రుచుల్ని టేస్ట్ చేస్తుంటే ఉంటుందా? అలా అంటే ఆవిడగారి సమాధానం ఇది. ఆ రోజు ఏం టిఫిన్ చేయమంటారు? నాకు పొద్దుగూకేసరికల్లా భోంచేయటం అలవాటండి. అయినా రోజు టిఫిన్ అంటే అనవసరంగా డబ్బు కూడా దండగా అంటుంది. టిఫిన్ చెయ్యటమే దండగా అనుకునేటంత తక్కువ స్థితిలో లేమే తాము. అంతా ఆదా చేసేసి అనుభవించలేని కాడికి అర్ధరాత్రి దాకా మేలుకొని ఈ ఉద్యోగము సంపాదన ఎందుకు? విసుగ్గా కూరని పక్కకు తోసేసి చారు గిన్నె తీసుకున్నాడు దగ్గరికి. చలేస్తున్నట్లుగా అనిపించింది చల్లగా ఉన్న ఆ చారు నీళ్లను తాకగానే. అప్పడాలు చల్లారిపోయి తోకల్లా వేళ్లాడుతున్నాయి. కనీసం అప్పడాల్ని తను వచ్చాకైనా వేయించకూడదు? చారుని తను వచ్చిన తర్వాత కాస్త స్టవ్ మీద వేడి చేయకూడదు? తన ఊహకి తనే నవ్వుకున్నాడు సుందరం. వడ్డించడానికే ఓపిక లేదు కానీ వచ్చాక అప్పడాలు కూడా వేయిస్తుందా అనుకున్నాడు. ఏదో అయ్యిందనిపించి పెరుగు పోసుకొని అటూ ఇటూ చూశాడు. టేబుల్ మీద ఎక్కడా సాల్ట్ కనపడలేదు. రోజు ఇదే తంతు. పెరుగులోకి ఉప్పు లేనిదే తనకు సహించదు. తెలిసి తను దగ్గర పెట్టదు. పైగా హెచ్చరిస్తే మర్చిపోయానండి, అయినా వెధవ ఉప్పెందుకు లెద్దురు, జీర్ణకోశాన్ని తినేస్తుంది అంటూ కాని సైన్స్ అప్పచెప్తుంది. అలాగే తినేసి చెయ్యి కడిగేసుకొని లేచాడు. టేబుల్ మీదకు ఒరిగి అలాగే నిద్రపోతోంది అమృత. ఇదిగో నేను పైకి వెళ్తున్నా, టేబుల్ మీద సుఖంగా ఉండకపోతే పైకొచ్చి పడుకో వెటకారంగా అన్నాడు టేబుల్ మీద గెరిటితో చప్పుడు చేస్తూ. చాలండి వెటకారం, అర్ధరాత్రి పన్నెండు కావస్తూ ఉంటే ఇంకా నిద్ర రాకుండా ఉండటానికి నేనేం నిశాచరురాల్ని కాదు కోపంగా అనేసి టక్టకా మెట్లెక్కింది అమృత. తలుపుల్ని గట్టిగా వేసి లైట్స్ ఆఫ్ చేసి మేడమెట్లు సమీపించాడు సుందర్ గట్టిగా నిట్టూరుస్తూ.
కుర్చీలు జరిగిన చప్పుడు, తలుపులు వేసిన శబ్దము, మెట్ల మీద జోళ్ల టకటక అన్నీ వింటూనే ఉంది సుజాత. అశాంతి, అసూయ, అసంతృప్తి కలిసికట్టుగా మనసును మండిస్తూ ఉంటే నిద్ర పట్టక మండుతున్న కళ్ళను గట్టిగా మూసుకుని మళ్ళీ తెరిచింది. భోజనం అయిపోయినట్లుంది, పైకి వెళ్తున్నారు. హాయిగా మేడ మీద పడుకుంటారు. ఉక్కబోస్తున్న ఒంటి మీద పమిటి తీసేసి పొట్ట మీద వేసుకుని నోటితోనే గాలిని జాకెట్లోకి ఊదుకుంది. వాళ్ళు మేడ మీద పొందే చల్లటి గాలిని తలుచుకుంటూ, దేనికైనా పెట్టి పుట్టాలి. తనకంటే ఎందులో అధికురాల అమృత. తను గ్రాడ్యుయేటు, ఆవిడగారు ఎస్ఎల్సి రెండోసారి కాబోలు పూర్తి చేసింది. అయితేనే అధికంగా కట్నం ఇచ్చే తండ్రి ఉన్నాడు. అంతస్తులో ఉన్న మొగుణ్ణి కొనుక్కుంది. తన తండ్రి కట్నం ఆట్టే ఇచ్చుకోలేకపోయాడు. తాలూకా ఆఫీసులో అకౌంట్లు రాసుకునే గుమ్మస్తాని అల్లుడిని చేసుకున్నాడు. దోమలు బొగ్గల్ని ముద్దెట్టుకోవటంతో ఆలోచనలని చటుక్కున వదిలేసింది. టప్మని బొగ్గ మీద చెయ్యి వేసి దోమని కసితీరా నలిపేసింది. చచ్చా వేధవ దోమలు, ఇన్నాళ్ల జీవితంలో ఒక్క ఫ్యాన్ అయినా కొనలేకపోయారు తాము. పక్క వాటాలో గది గదికి సీలింగ్ ఫ్యాన్లున్నాయి. ఆయనకేం నెలకు వెయ్యి రూపాయల దాకా వస్తాయనుకుంటాను. ఎన్నైనా కొంటారు కొత్త దంపతులు. ఇంకా పిల్లలు లేరు. తమకి ఇంకా పిల్లలు లేని విషయం ఆ క్షణంలో గుర్తుకు రాలేదు సుజాతకి. తన మొగుడికి ముష్టి మూడు వందల చిల్లర వస్తుంది. అందుకే తను ఉద్యోగం చేస్తానంది. కానీ ఆయన ఒప్పుకుంటేనా? సంపాదించేది తక్కువైనా భేషజాలకి ఏం తక్కువ లేదు. పెళ్ళాం సంపాదిస్తుంటే సహించటానికి సంస్కారం లేదు కానీ అది ఒప్పుకోరు మళ్ళా ఏవేవో ధర్మపన్నాలు. చూడు సుజా, మన ఇంట్లో నేనైనా సంపాదిస్తున్నాను, మనకే బాదరబందీ లేదు. నా జీతం ఇద్దరికీ కడుపు నింపుతూనే ఉంది. ఈ పాటి ఆధారం కూడా లేని ఫ్యామిలీలు ఇండియాలో ఎన్నున్నాయో నీకు తెలీదు. మన దేశంలో నిరుద్యోగ సమస్య ఎంతలా ప్రజల్ని పీడిస్తుందో నువ్వెరగవు. తిండికి లేని నిరుద్యోగులు ఎందరో అలమటిస్తూ ఉంటే అన్నీ ఉన్న నువ్వు ఉద్యోగం చేస్తాననటం ఏమన్నా బాగుందా? ఇది అతడి ఉపన్యాసం దేశోద్ధారకుళ్ళ. ఏ బాదరబందీ లేదా? అంత సుఖంగా ఉన్నవాడు కనీసం ఓ సైకిల్ అయినా కొనుక్కోకుండా రెండు మైళ్ళ దూరానున్న ఆఫీస్కి రోజు నడిచెళ్ళొస్తాడే. ఒక్క టెర్లిన్ పేరన్నా ఉందా? అన్నీ కాటన్ దుస్తులే కదా. ముచ్చటకైనా తనకు ఒక టెరికాట్ చీర కొనగలిగారా ఈ మూడేళ్లలోనూ? ఇదేనా సుఖం? కడుపు నిండుతోందిట. కడుపు నిండితే చాలా, మనసు నిండాల్సిన అవసరం లేనే లేదా? ఏమిటి ఉన్నవన్నీ? తను చిన్నప్పుడు ఎన్ని కలలు కంది, ఏ డాక్టర్నో పెద్ద ఇంజనీర్నో చేసుకోవాలని, స్కూటర్ వెనక కూర్చుని అతడి నడుం చుట్టూ చేతులేసి హాయిగా తిరగాలని.
అలసిపోయి వచ్చి ఫ్యాన్ కింద కూర్చున్న భర్తకి బూట్లు విప్పుతూ కమ్మటి కబుర్లు చెప్పాలని ఏవేవో కోరికలు ఒక్కటి నెరవేరలేదు. తన భర్తకి బూట్లే లేవు. అలసి సొలసి రావటం అసలే లేదు. ఐదు కొడుతూ ఉండగానే హాజరు. మా ఆఫీసర్ గాడు వెళ్ళిపోయాడు, ఇలా ఫైళ్లు ముడిచేసి వచ్చేసాం అంటూ. ఏ రోజైనా బిజీగా ఉందని లేటుగా వస్తాడేమోనని తన ఆశ, కానీ అది తీరదు. మగవాళ్ళు అస్తమానం ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది? ఎప్పుడూ ఆఫీసు పనుల్లో బిజీగా ఉండాలి. అర్జెంటు పనులతో నేను లేనిదే ఆఫీసులో పని జరగదు అంటూ హడావుడి పడుతూ ఉంటే చూడటానికి ఎంత హుందాగా ఉంటుంది. తన భర్త ప్రభుత్వ యంత్రాంగంలో ఒక ముఖ్య భాగం కదా అనుకుంటే ఎంత గర్వంగా ఉంటుంది. తనకు అదృష్టమే లేదు. సాయంత్రం ఐదు కాగానే రావటం, రోజు ఏదో ఒక బీచ్కు పదమనటం, భర్తతో షికారు సరదాగానే ఉన్నా రోజు అవే అయితే అది బోర్ కొడుతుందని తన విషయంలో రుజువైపోయింది. ఆలోచనల్లో ఉన్న ఆమె మీద నిద్రలోని పక్కకు ఒత్తిగిల్లి చెయ్యి వేశాడు శేఖర్. ఆమెను మరి కాస్త దగ్గరగా లాక్కుంటూ విసురుగా చేతిని తీసేసింది అసలే ఉడికిపోతున్న మనసుతో ఉన్న సుజాత. అయినా ఊరుకోలేదు శేఖర్. నెమ్మదిగా కాలు తీసి ఆమె మీద వేశాడు. విసురుగా తోసేసింది. అబ్బా ఏంటండి అసలే ఒక్కపోసి చస్తుంటే అంటూ. తనకున్న ఏ కోరిక తీర్చకపోయినా ఇది మాత్రం ఉంది అనుకుంది మనసులో. పక్కింటి సుందరం చూడు, ఈయన ఈడువాడే అయితే ఏం, ఎంత హోదా ఎంత దర్జా. నల్లటి కోటులో నుంచి తెల్లగా మెరిసిపోయే కాలర్ చుట్టూ అందంగా అమరిన లేత నీలం రంగు టైని హడావుడిగా సర్దుకుంటూ స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటే చూడటానికి ఎంత ముచ్చటగా ఉంటుందని టకటకా బూట్ల చప్పుడు చేసుకుంటూ కోటును ఎడం భుజం మీద తగిలించుకుని నుదుటి మీద చిరుచెమట బిందువులు అతుక్కుపోయిన ముంగురులతో చిరు విసుగుతో ఇంటికొచ్చిన అతన్ని రిసీవ్ చేసుకునే అమృతది ఎంత అదృష్టం. అయినా ఆయన దర్జా ఈయనకెక్కడి నుంచి వస్తుంది? తన ఫ్యాక్టరీలో తను లేనిదే క్షణం జరగని అసిస్టెంట్ ఇంజనీర్ అతను. బిజీగా తిరుగుతూ సూపర్వైజర్లకు పనులు చెప్తూ బాధ్యతాయుతమైన పదవిలో కింద మీద పడే హోదా అతనిది. సరదాగా తోటి గుమస్తాలతో కబుర్లాడుతూ లంచ్ ఎప్పుడొస్తుందా అని ఎదురుచూస్తూ సాయంత్రాలు ఆఫీసర్ అటు వెళ్ళగానే ఫైళ్లను డ్రాయర్లో సమాధి చేసి బాధ్యతారహితంగా ఇంటికి పరిగెత్తుకొచ్చేది ఈయన. ఈ మాటే మొన్న అమృతతో అంటే ఆవిడ సమాధానం, నీకు అలాగే అనిపిస్తుందమ్మా, కానీ నీ అదృష్టం నాకెక్కడిది. చక్కగా సాయంత్రం కాగానే వస్తారు మీ ఆయన, ఇద్దరూ కలిసి హాయిగా ఏ సినిమాకో షికారుకో వెళ్తారు. మాకు ఆ అదృష్టమే లేదు. నాకు ఆయన మొగుడైతే ఆయనకు ఆ ఫ్యాక్టరీ మొగుడు. ఎంతసేపు ఫ్యాక్టరీ వర్క్ తప్పితే ఇంటి గొడవ ఉంటేనా రాత్రులు ఏ అపరాత్రికో కొంప చేరటం.
ఒక్కనాడైనా పెందరాళే ఇంటికొస్తారేమో అంటే ఆ యోగ్యత లేదు అని. పెందరాళే ఇంటికి రాకపోతే నిరీక్షణలోని ఆ మాధుర్యం తను ఊహించలేదు. ఫ్యాక్టరీ గొడవ తప్ప మరొకటి పట్టదుట. అవును, మరి అస్తమానం ఇంట్లోనే కూర్చుంటే నెల నెల పది వందలు ఎలా వస్తాయి? ఇంట్లో సోఫా సెట్లు, గ్యాస్ పొయ్యిలు, ఫ్యాన్లు ఎట్లా వస్తాయి? ఆ సుఖాలన్నింటి ముందు ఆలస్యంగా ఇంటికి రావటం ఓ లెక్క. ఎవరికి తెలియని కబుర్లు, అదొక స్టైల్. మీ ఆయన ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడని దెప్పి పడవటం ఇది. విసుగ్గా పక్కకి ఒత్తిగిలింది. ఎప్పుడో శేఖరం నడుం కింద చిక్కుకున్న చీర కాస్త పర్రుమంది చర్రుమంది సుజాతకి. కర్మ, ఈ చీర కూడా చిరిగింది. రాత్రులు తను పాత పడిపోయిన పిగిలిపోవటానికి సిద్ధంగా ఉన్న చీరలే కట్టుకుంటుంది. ఏం చేస్తుంది మరి, సర్దుకోవాలిగా. ఇది కూడా చిరిగింది. ఆ అమృత ఎప్పుడూ టిర్లిను షిఫాన్ చీరలే, మండు వేసవిలో కూడా. అయినా ఆవిడకు వేసమేమిటి? ఒట్టి వేళ్ల తడికల మీదుగా చల్లగా విసిరే ఫ్యాన్ గాలి, ఎప్పుడూ ఆన్ చేసి ఉండే ఎయిర్ కూలరు వేసవిని ఆమడ దూరానికి విసిరేస్తాయి వారింటి నుండి. ఆలోచనల్లోనే అలసిపోయి చిరిగిన చీరని, మీద పడ్డ భర్త చెయ్యిని, చెమటతో తడిసిపోయిన ఒంటిని, చురుక్కు మనిపిస్తున్న నల్లుల్ని, సంగీతం వినిపిస్తున్న దోమల్ని కూడా మర్చిపోయి సుఖమెరుగని గాఢ నిద్రలోకి జారిపోయింది సుజాత. గణగణమంటున్న సైకిల్ బెల్ వింటూనే చదువుతున్న పుస్తకాన్ని స్టూలు మీద పడేసి బయట వరండాలోకి వచ్చింది అమృత. స్నేహితుడికి టాటా చెప్తూ ఇంట్లోకి వెళ్తున్నాడు శేఖరం. గిరుక్కున లోపలికి వెళ్ళిపోయింది ఆమె. ఆమెను ఉడికిస్తున్నట్లుగా ఐదుసార్లు మోగింది గడియారపు గంట. ఏదో తెలియని బాధతో ముళ్ల మీద కూర్చున్నట్లు కూలబడింది మెత్తటి సోఫా మీద. ఇంకేముంది, మామూలేగా మరొక పావు గంటలో బయలుదేరతారు బయటకు. చిలక గోరింకల్లా షికారుకు వెళ్తారు. తను మాత్రం ఇంతే, ఇక్కడే పదకొండు గంటల దాకా, ఆ తర్వాత పక్క మీదకి. ఇదే బతుకు, ఇదే తన కలల పంటగా నిలిచిన జీవితం. ఏం లాభం, ఎంత డబ్బుండి తృప్తి లేకపోయాక. ఏమైనా సరే ఇవాళ సినిమాకు వెళ్ళి తీరాలి ఇద్దరూ కలిసి. ఒక నిర్ణయానికి వచ్చిన దానిలాగా పక్కకు తిరిగి రిసీవర్ని చేతిలోకి తీసుకుంది. గబగబా నెంబర్ డయల్ చేసింది భర్తకి. Hello, here. ఎవరు ఆ మాట్లాడేది అర్థం కాలేదు. సుందర్ గారు ఉన్నారా అండి అంది. ప్లాంట్లో ఉన్నారు మేడం అంది అవతల గొంతు. సీటుకు రాగానే ఇంటికి ఒకసారి రింగ్ చేయమని చెప్పండి కొంచెం అని రిసీవర్ని విసుగ్గా క్రెడిల్ మీద పడేసింది. పది నిమిషాల్లో ఫోన్ మోగింది. హలో, ఏమిటమృత ఫోన్ చేశావుట? సుందర్ గొంతది. ఏం లేదు, మీరు వాళ్ళ వెంటనే ఇంటికి రావాలి, అర్జెంట్ అంది. ఏమిటో అంత అర్జెంట్? హాస్యపూర్వకంగా అన్నాడతడు. I'm talking seriously, ఇమ్మీడియట్గా రావాలి. ఇవాళ మనం తప్పకుండా ఫస్ట్ షోకి వెళ్ళాలి దృఢంగా అంది. ఓ అంతే కదా, definitely we will go to first show. కానీ ఇవాళ కాదు, మరొక పది రోజులు ఆగు.
అతడి మాట పూర్తి కాకుండానే అందుకుంది అమృత. లేదు, ఇవాళ వెళ్లాల్సిందే అంది. నో నో, ఇవాళ త్వరగా కాదు కదా, రాత్రికి రావటం కూడా కుదరదు. ఎంత బిజీగా ఉందో తెలుసా? మరొక వారం రోజుల్లో మా ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయిపోతుంది కదా. ఈ ఇయర్ డిస్పాచ్ చేయవలసిన మెషినరీ ఇంకా పూర్తిగా రెడీ కానే లేదు. నాకు ఇప్పుడు క్షణం తీరిక లేదు. ఏప్రిల్ ఫస్ట్ తర్వాత మీ ఆజ్ఞలు శిరసా వహించడానికి ఏ అభ్యంతరము ఉండదు దేవి. బై the by, ఈరోజు నైట్ షిఫ్ట్ కూడా ఉండాల్సి ఉంది కనుక ఎనిమిదింటికల్లా వచ్చి భోంచేసి వెళ్తాను. రెడీగా ఉంచుతావుగా? అతడికి సమాధానం చెప్పకుండా టక్కుమని రిసీవర్ పెట్టేసింది అమృత. రింగు రింగుమని మళ్ళీ మోగింది ఫోను. విసుగ్గా చేతిలోకి తీసుకుంది. హలో, నేనే అమృత. అలా గబుక్కుని పెట్టేశావేం? కోపం వచ్చినట్లుంది. పోనీ you do one thing, పక్కింటి సుజాత గారితో కలిసి పిక్చర్కి వెళ్ళు, నువ్వే పే చెయ్యి ఇద్దరికి అన్నాడు. సుజాత నా మొగుడు కాదు, నాకు సినిమా అర్జెంటు కాదు కరకుగా అని తిరిగి ఫోన్ పెట్టేసింది. ఉక్రోషంతో దహించుకుపోతూ కిటికీలో నుంచి బయటకు చూసింది. పూల మొక్కల మధ్యలో కుర్చీ వేసి కూర్చుని వీక్లీలో బొమ్మలు కాబోలు చూస్తున్నాడు శేఖరం. ఎదురుగానే తను కూర్చుని కాఫీయో టీనో సిప్ చేస్తూ అతడేదో అంటే నవ్వుతోంది సుజాత. దఢాలను తలుపు మూసేసి మేడ మీదకు నడిచింది. ఓపెన్ ఎయిర్లో కూర్చున్న ఒంటి మంటలు తగ్గలేదామెకు. పైగా రోడ్డు మీద జంటలుగా రిక్షాల్లోనూ స్కూటర్ల మీద నడిచిపోతున్న వాళ్ళందరూ తనను వెక్కిరిస్తున్నట్లే కనిపించసాగారు. చిచ్చి, తనది ఒక బ్రతికేనా? ఒక సరదా లేదు, సంతోషం లేదు. ఏ రోజైనా అలా జంటగా వెళ్దామంటే కుదరదు. ఆయనకి ఈ లోకంలో ఫ్యాక్టరీ తప్పితే మరి ఏం అక్కర్లేదు. యంత్రాల మధ్య పనిచేసి చేసి బొత్తిగా మెకానికల్ మ్యాన్ అయిపోయారు. ఇక ఈ ప్రాపంచిక సుఖాలు, సున్నితమైన భావాలు ఏమీ అక్కర్లేదు. ఆ పాటి వెధవ వెయ్యి రూపాయలు సంపాదించే ఆఫీసర్లు మాత్రం లేరు. వాళ్ళు ఇలాగే అహోరాత్రాలు ఆఫీసుల్లో పడుంటున్నారా? సాయంత్రం కాగానే పెళ్ళాంతో పాటు కుక్కల్ని కూడా కారెక్కించుకుని షికారు కొడతారు. తనకే ఈ దురదృష్టమంతా. ఎందుకో విరగబడి నవ్వుతోంది సుజాత. అక్కసుతో గదిలోకొచ్చి ఫోన్ బెడ్ మీద పడిపోయింది అమృత. నిజంగా ఆ సుజాతది ఎంత అదృష్టం! ఆమె కన్నా తన ఆధిక్యత ఏమిటి? సోఫాలు, చీరలు, నగలు, నాలుగు అంతస్తులునా? అవేనా సౌఖ్యవంతమైన జీవితానికి పునాదులు? అవేనా ఆనందమయ జీవితం గడపడానికి అవసరాలు? వెధవ డబ్బు, వెధవ సుఖాలు ఎవడికి కావాలి జీవితంలో సుఖం లేకపోయాక? ఇరవై నాలుగు గంటలు ఒంటరిగా ఇలా మెత్తటి సోఫాల్లో పడుండే కంటే జంటగా ఆనందంగా పచ్చిగడ్డిపై పడుండటం మేలు. ప్రతిరోజు హాయిగా ఐదింటికే వస్తాడతను. రాగానే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతారు. వెంటనే ముస్తాబై ఏ సినిమాకో షికారుకో లేకపోతే బీచ్కో తయారు. ఏ తొమ్మిదింటికో వచ్చేసి భోంచెయ్యగానే లైట్లు ఆర్పేసుకుంటారు. ఎంత హాయైన జీవితం! అతనికే నాలుగు వందలు వస్తాయి.
ఇద్దరే ఇద్దరు చక్కగా సరిపోతాయి. భర్త ఎక్కడికి తీరకుండా ఆఫీసు నుంచి సరాసరి ఇంటికే రావాలని, ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగాలని, ఆ తర్వాత సరదాగా కలిసి ఎక్కడికైనా వెళ్ళటమో మేడ మీద చల్లగాలిలో కూర్చోటమో చేయాలని, పెందరాళే భోంచేసి పడుకోవాలని ఎన్నో ఊహలున్నాయి తనకి. కానీ ఏది తీరటం లేదు. రాత్రులు అలసిపోయి వచ్చి భోంచేయగానే నిద్ర ముంచుకొస్తుంది ఆయనకి. ఇక అలాగే పడి నిద్రపోతారు. తను ఎదురు చూసి చూసి విసిగిపోతుంది. తన పని అంతే. ఇక సరస సల్లాపాలకి ఆనందాలకి తావెక్కడిది? పోనీ ఇంట్లో ఉన్న కాసేపైనా తీరుబడిగా కబుర్లు చెప్తారా అంటే అది లేదు. ఎప్పుడూ మోగుతూ ఆ ఫోను, అస్తమాను ఆఫీసు వాళ్లతోనే రాచకార్యాలు. కొంపకు పోయాడు కదా, అక్కడైనా కాస్త సుఖంగా ఉండనిద్దామనుకోరో ఏమో వాళ్ళు. ఎప్పుడూ ఏవో అడుగుతూనే ఉంటారు. ఇహ వాళ్ళు అక్కడి నుంచి, ఈయన ఇక్కడి నుంచి వివరణలు. బొత్తిగా ఆదివారాలు కూడా ఇదే తంతు. తనకి ఒళ్ళు మండిపోయి ఓసారి ఇలాగే అంది, అంత చేతగాని వాళ్ళంతా ఎందుకండి అక్కడ పనికి, ఆ పని కూడా మీరే చేసేరాదు? అలా అయితే ఫ్యాక్టరీకే నువ్వు అన్నం మోసుకురావాల్సి ఉంటుంది దేవి, ఓ తట్టలో పెట్టుకుని ఇహ కొంపకొచ్చే ఖాళీ ఉండదు దీనుడికి అన్నాడు. తనకి ఒళ్ళు మండిపోతూ ఉంటే ఆయనకి హాస్యం. అందులో ఏం సుఖం ఉంటుందో తనకు తెలియదు. అక్కడో మిషన్ డిస్పాచ్ అయితే ఈయనకేదో పండగైనంత సంబరం. తనకు అర్థం కాదు కారణం. తను చిన్నప్పుడు అనుకునేది డాక్టర్లైతే వేళాపాళా ఉండని పని ఉంటుందని. కానీ ఇంజనీరు ఇంతేనని తెలియదు తనకి. అనుభవంలోకి వచ్చాక ఇవాళ ఏమనుకుని ఏం లాభం? ఏ గుమస్తాని కట్టుకున్నా ఆనందమయంగా జీవించవచ్చు ఇంతకంటే. అవును, అందులో ఉన్న సుఖం ఇందులో లేదు, ఎంత మాత్రమూ లేదు. అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది అమృత. పెళ్ళైన మొదట్లో తను రోజు ఎదురు చూస్తూ కూర్చునేది ఈయన కోసం. కానీ రోజులు గడిచిన కొద్దీ తనకి విసుగెత్తిపోయింది. జీవితాంతం ఇలా పడిగాపులు కాయటం తన వల్ల కాదు. అందుకే తన వేళకు తను భోంచేసి పాడుకుంటుంది. అందుకని ఆయన కోపం. రాని వస్తే ఏం చేస్తారు? నా సుఖం తను చూడనిదే తన కోరికలు నేను తీర్చాలా? ఆ సుజాత మొగుడు ఆవిడ ఉద్యోగం చేస్తానన్నా వద్దన్నాడుట. పెళ్ళాం కష్టపడిపోతుందని బాధ. ఎంత ప్రేమ భార్య అంటే ఈయనకు అసలు తన ధ్యాస ఉంటేనా ప్రేమ ఉందో లేదో తెలుసుకోవటానికి. సుజాత అదృష్టానికి అసూయ చెందుతుందో తన దురదృష్టానికి చింతపడుతుందో తెలియని అయోమయావస్థలో గజిబిజిగా ఉన్న మనసును నిద్రాదేవతకు వశం చేసి ఆ అసుర సంధ్య వేళ అలాగే పరుండిపోయింది అమృత. టకటకా స్లిప్పర్లను చప్పుడు చేసుకుంటూ వచ్చి తలుపు తట్టాడు శేఖర్. వచ్చేసారి ఈయనప్పుడే చిరాగ్గా నాలుగున్నర కొడుతున్న పాత గడియారం వంక చూస్తూ చేతిలోని మాసపత్రిక చాప మీద పడేసి తలుపుకేసి నడిచింది. పక్కవాటా కిటికీలో నుంచి అసూయగా చూస్తున్న రెండు కళ్ళని గమనించని సుజాత.
బర్రుమంటూ ఆగిన స్కూటర్ చప్పుడికి, ట్రింగ్ ట్రింగ్ మన్న కాలింగ్ బెల్కి భయపడి పారిపోయిన నిద్రాదేవత మీద విసుక్కుంటూ లేచి తలుపు తీసింది అమృత. ఈర్ష్యతో ఉడికిపోతూ మంచం మీద అటూ ఇటూ ఇబ్బందిగా కదులుతోంది సుజాత అన్న విషయం తెలిసినా అమృతకు కొంత సంతృప్తి కలిగేదేమో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.